అవసరమైతే ముప్పై కోట్ల రూపాయలు నష్టానికైనా సిద్ధపడ్డం తప్ప ముప్పై వేల కోట్లు రైతాంగానికి మీటర్లు పెట్టుకోవడానికి పెట్టడానికి మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు కేసీఆర్ గారు ఒప్పుకోలేదు అని చెప్పి వారు చెప్తా ఉన్నారు వాళ్ళ ఫ్లోలో మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి రేవంత్ మాష హరీష్ రావు గారు మాట్లాడేది పూర్తి అబద్ధం మీరు ఏంటో పెద్ద బోధలు కొడుతున్నారు అంటే మేము త్యాగం చేసుకుని మాట్లాడుతున్నారు కానీ ఇగో మీరు కేసీఆర్ గారు మోడీ గారు ఇద్దరు కూర్చొని సంతకాలు పెట్టుకున్నారు దావతులు చేసుకొని నాకు దొరికింది చూడు అని చెప్పి కొలంబస్ లాగా భాస్కోడ్గాంలాగా కూడా పట్టుకొని వచ్చింది పత్రిక ఒక పేపర్ అధ్యక్ష ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు సభలో అది తర్వాతనైనా చర్చ కొనసాగుతుంది మీరు అసెంబ్లీలో అవకాశం ఇవ్వకుండా మీకు బలం ఎక్కువ ఉంది కాబట్టి బయటనైనా చర్చ కొనసాగుతుంది అన్న ఆలోచన ఉండాలి ఏం చదివిన అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఇన్స్టేషన్ ఆఫ్ స్మార్ట్ మీటర్స్ ఫర్ ఆల్ కన్జ్యూమర్స్ అని ఇక్కడ అదర్ దెన్ అగ్రికల్చర్ కన్జ్యూమర్స్ అనేది వదిలేసి కన్జ్యూమింగ్ అబౌట్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌసండ్ ఎయిటీన్ అండ్ కన్జ్యూమర్స్ కన్జ్యూమింగ్ అబౌట్ టూ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్ ఇది చదివిన అధ్యక్ష ఇది పద్ధతి అయితే అధ్యక్ష ప్రజలు పక్కదోరూ పట్టించడం కాకపోతే సవన్ పక్క దూర పట్టించడం కాకపోతే ఏమైంది అధ్యక్ష మనం వెనకడం వినేది ఒకటే మాట ఎవడో చదువు మాట్లాడి వచ్చి మాట్లాడరాక రాముడి తోక తర్వాత పివరెండి ఇట్లుండే అనే మాటను మనం తెలుగు టీచర్లు చెప్పేటోళ్ళు ఎడ చదువుల వాక్యాలు అని చెప్పడానికి నువ్వు నేర్పేటప్పుడు చెప్పేటోళ్ళు అధ్యక్ష రాముడితో కపివడ ఉండి ఇట్లని ఏం చెప్పాలి రా అని చెప్పారు మనకు ఒకవేళ మరి అది ఈనుండకపోతే మేమేం చేయలేము వాళ్ళ దూస్తోంది తప్ప అందుకే దీని ద్వారా సభ రికార్డు సరి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష ఆ రోజు మా హరీష్ గారు అదే చెప్పాలని అనుకుంటే సరే సమయం బట్టి మీరు ఇవ్వలేకపోయారు అవతల మండలి ఉంది అని చెప్పి కానీ ఇప్పటికైనా ఇది సభ ద్వారానే ప్రజలకు పోవాలి కాబట్టి నేను ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పిన దయచేసి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటే మంచిది పెద్దలు ఎవరైనా అది వాళ్ళకు సంబంధించి ప్రజలు ఏం భావన బుద్ధని ఆలోచించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉంది అధ్యక్ష అయితే దీంట్లో హరీష్ రావు గారు ప్రస్తావించింది జనరల్గానే చెప్పింది తప్ప వారు ఏ స్కీమ్ల గురించి ఇంకోదే చెప్పలే వారు చెప్పింది ఉదయ స్కీమ్ గురించి ఉదయ స్కీమ్ అప్పటికే భారతదేశంలో ఇరవై రాష్ట్రాలు చేరినాయి ఆ ఉదయ స్కీమ్ అనేది తీసుకొచ్చింది కేవలం డిస్కమ్ల యొక్క ఆర్థిక పరిస్థితిని సరిదిద్దడానికి పరిపుష్టి చేయడానికి ప్రత్యేకించి ఉత్తరప్రదేశ్ బీహార్ లాంటి రాష్ట్రాలలో డిస్కమ్లు మొత్తమే క్లోజ్ అయిపోతున్నాయి ఇక కరెంట్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోతున్నాయి అక్కడ ఉండే కొంత ఆ ఇబ్బందుల వల్ల బిల్లులు వసూలు చేయలేకపోవడం మీటర్లు పెట్టలేకపోవడం పెట్టిన వాటికి వసూలు చేయలేకపోవడం వల్ల దెబ్బతింటున్నాయి అటువంటి వాటిని కాపాడాలి అని చెప్పి పథకం అందించినా మిగతా రాష్ట్రాలలో కూడా దీన్ని అవైల్ చేసుకోండి ఇది కేవలం క్రమశిక్షణకు సంబంధించింది తప్ప ఇంకొకటి కాదు అనే మాట చెప్తూ స్మార్ట్ మీటర్లు